అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు అనేవి సహజంగా వస్తూ ఉంటాయి. డబ్బు సమస్యలతో బాధపడటం, అప్పులు పెరిగిపోవటం, అనారోగ్య సమస్యలు వెంటాడటం మనలో చాలా మందికి జరుగుతూనే ఉంటాయి. ఎన్నో పూజలు చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా కానీ కొన్నిసార్లు ఫలితం అనేది లభించదు. అలాంటి సమయంలో మన పూర్వీకులు చెప్పిన ఒక అద్భుతమైన పరిహారం అనేది ఒకటి ఉంది. అది ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఉప్పుపై వెలిగించే దీపం అంటే దీనిని ఐశ్వర్య దీపం అని అంటారు. ఈ ఐశ్వర్య దీపం చాలా శక్తులు కలిగినటువంటిది. ఈ దీపంపై వెలిగిస్తే ఇంట్లో సిరి సంపదలు, ఐశ్వర్యంతో ఇల్లంతా కలకలలాడుతూ ఉంటుంది. ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ కూడా తొలగిపోయి ఇంటి లోపల చక్కగా పాజిటివ్ ఎనర్జీ అనేది నెలకొలుగుతుంది. ఈ ఐశ్వర్య దీపాన్ని ఎలా వెలిగించాలి, ఎలాంటి నియమాలను పాటించాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడు ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మన హిందూ సాంప్రదాయంలో ఉప్పు అనేది చాలా ప్రత్యేకమైనది, చాలా విశిష్టతను కలిగినటువంటిది. పూజల్లో ఉప్పును ఉపయోగించడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి ఇంటి లోపల చక్కటి పాజిటివ్ ఎనర్జీ అనేది నెలకొలుగుతుంది. సంపదకు అధిష్టాన దేవత అయిన లక్ష్మీదేవికి కల్లుప్పు అంటే చాలా ప్రీతికరమైనది. సముద్ర గర్భం నుండి ఉద్భవించిన ఆ అమ్మవారికి ఈ ఉప్పు కూడా సముద్ర గర్భం నుంచి ఉద్భవిస్తుంది కాబట్టి తన పుట్టిల్లు వంటి కల్లు ఉప్పు అనేది చాలా అమ్మవారికి చాలా ప్రీతికరం. అందుకే శుక్రవారం రోజున ఐశ్వర్య దీపాన్ని వెలిగించడం వలన విశేషమైన ఫలితాలు అనేవి లభిస్తాయి. ఈ దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో వారికి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. ఈ దీపాన్ని వెలిగించాలంటే ముందుగా ఇంటిని చక్కగా శుభ్రం చేసుకోవాలి. శుక్రవారం ఉదయాన్నే స్త్రీలు తలంటు పోసుకొని చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకొని గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టుకోవాలి. ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేయాలి. పూజ గదిలో చక్కగా లక్ష్మీదేవి పటాన్ని పువ్వులతో చక్కగా అలంకరించుకోవాలి. చక్కగా అమ్మవారి పటాన్ని శుభ్రం చేసుకొని గంధం బొట్లు పెట్టుకొని అమ్మవారి పటానికి చక్కగా ఎర్రటి పూలతో అలంకరించుకోవాలి. మన ఇంట్లో ఏవైనా నగలు ఉంటే అమ్మవారి చిత్రపటానికి కానీ అమ్మవారికి కానీ చక్కగా అలంకరించుకోవాలి. వీలైతే గాజులతో ఒక మాలను చేసి అమ్మవారి చిత్రపటానికి వేసుకోవాలి. రంగు పువ్వులు ఖచ్చితంగా మన పూజలో ఉంచుకోవాలి. ఈ ఎర్ర పువ్వులు మన పూజలో ఉంటే మన పూజ పరిపూర్ణంగా అమ్మవారికి చెల్లుతుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఇప్పుడు ఉప్పు దీపం సిద్ధం చేయాలి. ఈ ఉప్పు దీపాన్ని ఎలా చేయాలి అనేది ఇప్పుడు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ ఉప్పు దీపం సిద్ధం చేసే విధానం గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక పెద్ద మట్టి ప్రమిదను తీసుకోవాలి. రెండు చిన్న ప్రమిదలను కూడా తీసుకోవాలి. పెద్ద మట్టి ప్రమిదను చక్కగా శుభ్రం చేసుకుని దానికి చక్కగా కుంకుమ, పసుపు, గంధాన్ని పెట్టాలి. అదేవిధంగా రెండు చిన్న మట్టి ప్రమిదలను కూడా చక్కగా శుభ్రం చేసుకుని వాటికి కుంకుమ, పసుపు బొట్లను పెట్టుకోవాలి. ముందుగా పెద్ద ప్రమిదకు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టుకోవాలి. ఆ తర్వాత 3 పిడికిళ్ళ ఉప్పును తీసుకొని ప్రమిదలో పోసుకోవాలి. మనం 3 పిడికిళ్లతో ఉప్పు వేసే సమయంలో ఎవరితోనూ కూడా మాట్లాడకూడదు. మౌనంగా ఉండి ఆ 3 పిడికిళ్ళ ఉప్పును తీసుకొని ఆ పెద్ద ప్రమిదలో వేసుకోవాలి.
ఆ ఉప్పుపై పసుపు కుంకుమలు పువ్వులతో చక్కగా అలంకరించుకోవాలి. ఇలా పసుపు కుంకుమ పువ్వులు పెట్టి చక్కగా నమస్కారం చేసుకొని ఆ తర్వాత రెండు చిన్న ప్రమిదలను తీసుకోవాలి. ఆ రెండు చిన్న ప్రమిదలను ఒకదానిపైన ఒకటి పెట్టి వాటికి కూడా చక్కగా పసుపు కుంకుమలు పెట్టుకోవాలి. ఉప్పు తీసుకున్నటువంటి ఆ పెద్ద ప్రమిద పైన ఈ రెండు మట్టి ప్రమిదలను ఒకదానిపైన ఒకటి పెట్టి ఆ ఉప్పులో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న ప్రమిదలో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యిని పోసి రెండు వత్తులను వేయాలి. ఇలా రెండు వత్తులను వేసి చక్కగా అగరబత్తి లేదా హారతి దీపంతో దీపాన్ని వెలిగించాలి. అగ్గిపుల్లను అస్సలు వాడకూడదు, ఎందుకంటే ఇది ఐశ్వర్య దీపం కాబట్టి ఈ దీపాన్ని అగరబత్తితోనైనా లేదంటే ఒక కర్పూరం బిళ్ళను తీసుకొని దానితోనైనా కానీ వెలిగించుకోవాలి. దీపాన్ని వెలిగించే సమయంలో మీ కోరికను బలంగా అమ్మవారికి చెప్పుకొని ఆ దీపాన్ని భక్తి శ్రద్ధలతో వెలిగిస్తే మీరు కోరుకున్న కోరిక తప్పక అమ్మవారి పాదాల చింతకు చేరి మీ కోరిక తప్పక నెరవేరుతుంది. కానీ పరిహారం చేసే సమయంలో మీ మనసు అనేది నిర్మలంగా ఉండాలి. ఎలాంటి చెడు ఆలోచనలు లేకుండా మనశ్శాంతిగా పూజను చేసుకోవాలి. అప్పుడే ఫలితం కూడా చక్కగా కలుగుతుంది. దీపం వెలిగించిన తర్వాత నైవేద్యంగా పాలు లేదా బెల్లం, కొబ్బరికాయ వంటివి సమర్పించుకోవచ్చు. మనకి వీలైనటువంటిది నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత కనకధార స్తోత్రాన్ని పఠించడం లేక లక్ష్మీ అష్టోత్తరం పఠించడం చాలా విశేషం. ఇది పారాయణం చేయడం కుదరలేని వారు కనీసం ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపించి చివరిగా అమ్మవారికి హారతి ఇచ్చి 3 ప్రదక్షిణలు వేసుకోవాలి. ఆ 3 ప్రదక్షిణలు వేసుకున్న తర్వాత అక్షంతలు తలపై వేసుకొని పూజ గదిలో ఉన్న దీపానికి చక్కగా నమస్కారం అనేది చేసుకోవాలి. ఆ తర్వాత మరుసటి రోజు అంటే తర్వాతి రోజు శనివారం నాడు దీపంలో ఉన్న ఉప్పును తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయాలి. లేకపోతే నీటిలో కలిపి మొక్కల దగ్గర పోసుకోవచ్చు. అవకాశం ఉంటే పారే నదిలో వేసుకోవడం చాలా విశేషం. మట్టి ప్రమిదలను చక్కగా శుభ్రం చేసుకొని మనం మళ్ళీ వాడుకోవచ్చు వాటిని. ఈ దీపాన్ని వెలిగించుకునే రోజున కొన్ని నియమాలను పాటించాలి. ఇంట్లో మాంసాహారం వండకూడదు, గొడవలు పడకూడదు, స్త్రీలు ప్రశాంతంగా ఉండాలి, స్త్రీలు కన్నీరు పెట్టకూడదు. ఈ నియమాలు పాటిస్తే ఐశ్వర్య దీపం యొక్క ప్రభావం అనేది చాలా చక్కగా కలుగుతుంది. ఇంత బలంగా మనకి మన కుటుంబంలో సిరి సంపదలను, ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది. ఐశ్వర్య దీపాన్ని 3 శుక్రవారాలు లేదా 11 శుక్రవారాలు లేదా 16 శుక్రవారాలు దీపాన్ని వెలిగిస్తే ఇంట్లో ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న ఇబ్బందులన్నీ కూడా శాశ్వతంగా తొలగిపోయి ఇంట్లో ఐశ్వర్యం ప్రాప్తి అనేది కలుగుతుంది. ముఖ్యంగా దీపాన్ని మీ ఈశాన్య మూలంలో ఉంచితే ఫలితాలు త్వరగా వస్తాయని మన పెద్దలు చెబుతున్నటువంటి విషయం. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఈ ఉప్పు దీపాన్ని వెలిగిస్తే ఇంట్లో దరిద్రమంతా కూడా తొలగిపోయి మీకున్న డబ్బు సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోయి శాంతి, ఆనందం, సౌఖ్యం అనేది మీకు కలుగుతుంది. ఇలా ఐశ్వర్య దీపాన్ని వెలిగించిన వారికి చాలా చక్కటి ఫలితాలు అనేవి కలుగుతున్నాయి. ఒకసారైనా ఈ ఐశ్వర్య దీపాన్ని వెలిగించి చూడండి, మీకు చక్కటి ఫలితం అనేది లభిస్తుంది. ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీపై, మీ కుటుంబంపై తప్పక కలుగుతాయి. మీ సమస్యలన్నింటికీ కూడా ఒక మంచి పరిష్కారం దొరికినట్టే. ఖచ్చితంగా ఈ పరిహారాన్ని ఆచరించి చూడండి, ఇక మీకు అన్నీ మంచి జరుగుతాయి. అలాగే ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాలను తెలుసుకోవడానికి మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.